హలో అండి, welcome to Suma's world. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. సో నిన్నైతే కోటి దీపోత్సవాలు జరుగుతున్నాయి కదా హైదరాబాద్లో, కార్తీక మాసం సందర్భంగా భక్తి టీవీ వాళ్ళు పెడుతున్నారు కదా. సో దానికైతే పాసెస్ వచ్చి వెళ్ళామన్నమాట మాకు. సో ఈ పాసెస్ చాలామందికి దొరుకుతున్నాయండి. ఎవరికన్నా ఏ మాత్రం పా అవకాశాలు ఉన్నా కానీ కొంచెం విఐపి పాస్ అట్లా దొరికితే మాత్రం ఖచ్చితంగా వెళ్ళి అయితే చూడాల్సిందనమాట అండి. అంత బాగా ఉందన్నమాట అక్కడ. ఇంకా అసలు ప్రతి పూజ కూడా చాలా నీట్గా అందంగా, ప్రతి విగ్రహాన్ని కూడా ఎంత నీట్గా అందంగా అలంకరించారంటే, అమ్మవారి విగ్రహం నార్మల్గా చూస్తేనే మనకు గూస్ బంప్స్ వచ్చినట్టు ఉంటాయి కదా, ఇంకా అందులోనే ఇంత అలంకరించి చూసామంటే మాత్రం ఇంకా కళ్ళు రెండు సరిపోవట్లేదనే చెప్పాలన్నమాట అండి. అంత అందంగా ఉన్నారనమాట. అందులోనూ నిన్న మేము వెళ్ళిన రోజైతే మాత్రం కుంకుమ పూజ చేశారనమాట, అమ్మవారి కుంకుమ పూజ. అందుకని వివిధ రకరకాల కాలనీల దగ్గర నుంచి, అంటే మన హైదరాబాద్లో పెద్ద పెద్ద గుళ్ళు ఉంటాయి కదా, ఆ గుళ్ళో ఉత్సవ విగ్రహాలు అవి ఉంటాయి కదా, ఆ విగ్రహాలని తెప్పించి అక్కడ అలంకరణ అది చేయించి అలంకరణ అది చేయించి అక్కడ కుంకుమ పూజ అది చేశారనమాట. అందుకని చాలా కన్నుల పండుగగా ఉంది నిన్నైతేని. ఇదిగో ఇంకా అలంకరణ చేస్తున్నారండి పక్కకు పెట్టి, ఇంకా స్టేజ్ మీదకి అయితే తీసుకురాలేదనమాట ఇన్ని విగ్రహాలు ఇవన్నీని. సో అలా పక్కకి వెళ్ళి మిగతా విగ్రహాలు కూడా చూద్దామని చూసేసరికి ఇవి అలంకరణ చేస్తున్నారు. ఇంకా మనకి మెయిన్ స్టేజ్ కాకుండా ఈ పక్కన ఇంకో స్టేజ్ కట్టారండి. అదేంటంటే కోలాటం చేసే వాళ్ళకి, లేకపోతే అదర్ కల్చరల్ యాక్టివిటీస్ ఇవన్నీ చేసేవాళ్ళకి అనమాట. ఇది ఇవన్నీ కూడా దీపాలు వెలుగుతాయండి కాసేపు ఉంటేనే. భలే కన్నుల పండుగగా ఉంది మనకైతే చూడడానికి. మొత్తం ఆ ప్రాంగణం అంతా కూడా పువ్వులతో అలంకరించి చాలా బాగా చేశారండి. ఎక్కడైతే పువ్వులతో ముగ్గులు వేశారు చూసారో అక్కడ దీపారాధన కూడా చేయిస్తున్నారనమాట. ఇది ఇట్లా పువ్వులతో అలంకరించే చేశారు కదా, ఆ చుట్టూ దీపాలు వెలిగిస్తారనమాట. దీపాలు కోటి దీపోత్సవం వచ్చేసరికి ఆ టైం వచ్చేసరికి. నెక్స్ట్ అయితే కుంకుమ పూజ అన్నాం కదండి, ఆ దీపాల దగ్గర కూడా చుట్టూ మనకి చిన్న చిన్న విగ్రహాలు లాంటివి పెట్టారనమాట, అమ్మవారి విగ్రహాలు లాంటివి. సో ఆ చుట్టూ కూర్చున్న వాళ్ళందరూ అక్కడికి వెళ్ళి కుంకుమ పూజ కూడా చేశారండి మనకి. ఇదిగో స్టార్ట్ అయింది ఇప్పుడైతేని. వెళ్ళడం రావడం ఇదంతా కూడా మాకు చాలా ఈజీగా అయిపోయిందండి. ఓన్ కార్లోనే వెళ్ళాం, మా కార్లోనే వెళ్ళాం అనమాట. పార్కింగ్ కూడా చాలా దగ్గరగానే ఇచ్చారు, పెద్ద దూరం లేదు. కాకపోతే మేము ఏం చేసామంటే ఫోర్కే వెళ్ళిపోయామన్నమాట. ఇదిగో మనకి స్టార్ట్ అయ్యేసరికి ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతున్న దగ్గర నుంచి ఎండ్ అయ్యేదాకా కూడా ఈ శివలింగానికి అయితే అట్లాగా అభిషేకం చేస్తానే ఉన్నారండి. మన గవర్నర్ గారు గవర్నర్ గారు వీళ్ళందరూ కూడా వచ్చారు కదా, వాళ్ళందరి చేత కూడా చేయిస్తున్నారు అనమాట. సో మనకి మెట్రోలో వెళ్ళిపోతే ఇంకా ఈజీగా ఉంటుంది. నాకు తెలిసి లక్డీ కపూర్లో లేకపోతే ఈ క్రాస్ రోడ్స్ దగ్గర దిగితే మనకి ఈజీగా ఉంటుందంట. అక్కడ నుంచి టూ త్రీ కిలోమీటర్స్ అంతే. మేమైతే తొందరగా వెళ్ళిన వలన కార్ పార్కింగ్ ఈజీగా దొరికింది. ఫ్రంట్ రోల్లో అసలు ఆ విగ్రహానికి ఎదురుగుండా అనమాట మాకైతే ప్లేస్ దొరికింది. ఇంకా ఇవి ఉత్సాహ విగ్రహాలు కదండి, ఇవైతే మనకి లక్ష్మీనారాయణ కళ్యాణం కూడా చేశారండి ఈసారి.
ఈవేళ చూసారు ఎంత అందంగా ఉన్నాయో రెండు విగ్రహాలు కూడాను. కళ్యాణం కూడా చాలా వైభవంగా చేశారండి. మనకి దాంట్లోనూ ఫస్ట్లోనే కూర్చున్నామేమో చాలా కన్నుల పండుగగా అనిపించింది నాకైతేని. ఆ స్టేజ్ మీద అన్ని విగ్రహాలు అంత నీట్గా అలంకరించి చూసేసరికి నాకైతే ఒళ్ళు జలదరించినట్టు అయ్యి కొంచెం గూస్ బంప్స్ వచ్చినట్టు ఉన్నాయండి. కన్నుల పండుగ అసలు చూస్తానే ఉండాలనిపించింది అనమాట. ఒక ఫైవ్ అవర్స్ అట్లా కింద కూర్చున్నామనే కానీ అసలు ఏం తెలియలేదండి. చక్కగా అక్కడ ప్రవచనాలు వింటా లేకపోతే ఆ విగ్రహాలను చూస్తుంటే కన్నుల పండుగగా అనిపించింది అని చెప్తున్నాను కదా. సో ఇక్కడైతే మనకి కుంకుమ పూజ అయితే మొదలైపోయిందండి. అక్కడ కూర్చున్నారు కదా లేడీస్ కొంతమంది, దగ్గరగా కూర్చున్న వాళ్ళు ఎక్కువసేపు చేశారు. వాళ్ళు కొంచెం పక్కకు తప్పుకొని మాకు కూడా అవకాశం ఇచ్చి మాకు కూడా పూజ చేయించుకొని ఇచ్చారనమాట. ఆ కుంకుమను అయితే అందరం కూడా పంచుకున్నాము. చాలా బాగా అనిపించింది. విన్ ఆ విగ్రహాలు కూడా అందంగా భలే ఉన్నట్టు అనిపించింది నాకు కూడాను. ఇంకా ఇక్కడ ఇక్కడైతేనండి ఎవరో ఆర్ట్ వేశారనమాట. చాలా బాగా వేశారు శివుడిదైతేని. నాకు తీయడానికి సరిగా రావట్లేదని చెప్పి తీయలే తీయలేకపోయాను అనమాట. ఇదిగో ఈ విగ్రహాలన్నీ అట్లా స్టేజ్ మీద చూస్తుంటే ఎంత కన్నుల పండగగా ఎంత ముచ్చటగా ఉందో చూసారా. ఎవరికి దొరుకుతుందండి మనకి అవకాశం మాత్రం. మనకి హైదరాబాద్లో ఉన్నాం, మనకి ఎంత సులువుగా ఉంది కాబట్టి వెళ్ళి దర్శించుకుంటేనే మంచిది అనిపిస్తుంది అనమాట నాకు కూడాను. నిజంగా ఇంత పెద్ద కార్యక్రమాన్ని తలపెట్టినందుకు నిజంగా భక్తి టీవీకి, అర్చన టీవీ అండ్ ఎన్టీవీ వీళ్ళందరూ అంట. సో చాలా హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలన్నమాట. So is the man of the day అన్నట్టండి. ఎందుకంటే ఈయనే భక్తి టీవీ ఓనర్ అనుకుంటా బహుశా. సో అందరి దేవతలకి కూడా హారతిస్తా, హారతిని మనకు కూడా ఇస్తా చాలా బాగా జరిగిందనమాట. ఈయన కూడా చాలా నెమ్మదిగా ఉన్నారు, చాలా డౌన్ టు ఎర్త్ అన్నట్టే ఉన్నారనమాట. సో లేకపోతే ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిజంగా అయితే చేయలేరు మనకి. ఇక ఇది లక్ష్మీనారాయణల కళ్యాణం అనుకున్నట్టండి, చాలా వైభవంగా జరిగింది.
ఇక విగ్రహ ఊరేగింపు అంతా అయిపోయాక మనకి deepotsavam అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట అండి. ముందైతే స్టేజ్ మీద ఉన్న దీపాన్ని అయితే వెలిగించారనమాట. సో తర్వాత మనకి ఇంకా మన దగ్గర పెడతారు కొన్ని కొన్ని దీపాలు, మధ్య మధ్యలో స్టాండ్స్ అవి పెట్టి అక్కడ దీపారాధన మనం కూడా చేయమంటారు అనమాట అండి. అందరూ ఒక్కసారిగా శివనామ జపం చేస్తా దీపాలన్నీ వెలిగిస్తుంటే ఆ దీపాల వెలుగులో కాంతిలో మనకు ఆ శివుణ్ణి చూసేసరికి చాలా బాగా అనిపిస్తుంది అనమాట. మీకు ఎవరికన్నా అవకాశం ఉంటే మాత్రం ఒక్కసారి అయితే వెళ్ళండి, పెద్దగా కష్టపడేది ఏం లేదు. కింద కూర్చోలేని వాళ్ళు ఏదైనా స్టూల్ లాంటిది పట్టుకుని వెళ్ళి పక్కన కూర్చుని కూడా చూడొచ్చు అనమాట. అయిపోయింది కదా వచ్చేద్దాం అనుకోకుండా లాస్ట్ ఎపిసోడ్ మాత్రం అస్సలు మానకుండా చూడండి, చాలా బాగుంటుంది. బంగారంలా తలతలా మెరిసిపోయి ఆ శివలింగాన్ని అంతటి వెలుగులో చూస్తుంటే అబ్బా కన్నులు రెండు సరిపోవట్లేదనే చెప్పాలన్నమాట అండి. సో అవకాశం మాత్రం మర్చిపోవద్దు. ఇదిగో ఇక అయితే హారతి కూడా ఇచ్చేసారనమాట. ఏడు రకాల హారతులు అనుకుంటాను ఇస్తున్నారు కదా, నంది హారతి, సర్పహారతి, హారతి ఇలాగా. సో అట్లా హారతి కూడా ఇచ్చేసాక ఇంకా అది లాస్ట్ అనమాట అండి. ఇంకా తర్వాత నుంచి ఇంక అందరూ స్టార్ట్ అయిపోవచ్చు. మనకి పెద్దగా పార్కింగ్ దగ్గర ట్రాఫిక్ జామ్ కానీ అట్లా ఏమీ లేవండి, చాలా చక్కగా ఉంది. ఈజీగానే వచ్చేసాము. టెన్ ఓ క్లాక్ అట్లా బయటకు వచ్చేస్తాం అనమాట మనము. కాకపోతే అక్కడ క్యాబ్స్ ఇవన్నీ అయితే కొంచెం దొరకడం కొంచెం కష్టమవుతుంది అనుకుంటాను, అందుకని ఆటో వాళ్ళు అయితే వస్తున్నారు. ఇదంతా ఇంక పక్కన చేసే అలంకరణ అనమాట. మనం బయటికి వెళ్ళిపోతున్నప్పుడు ఎగ్జిట్లో అది ఇలా కనిపిస్తూ ఉంటుంది. అక్కడ నుంచి చాలామంది ఫొటోస్ అవి కూడా దిగుతున్నారు అనమాట అండి. ఇదండి ఈరోజు ఎపిసోడ్ అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక్క లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి.